హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు చేస్తున్నా.
ఈరోజు మనము టమాటాలు, అలానే ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, వెల్లుల్లిపాయలు, అలానే పోపుకి కావాల్సినవి ఆవాలు, జీలకర్ర అండ్ మెంతులు. ఇది యూస్ చేసి పులుసు చేద్దాం. ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని ఇట్లా వెడల్పాటి పాత్ర పెట్టుకొని దాంట్లో మనం ఆయిల్ వేసుకుందాం. పులుసు అన్నాం కాబట్టి కొంచెము ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంత ఆయిల్ వేసుకుందాం. ఇది వేడైనంత వరకు వెయిట్ చేద్దాం. నూనె వేడవ్వగానే ఇవి వేసేసుకుందాం. అవి జస్ట్ క్రాకిల్ అవ్వగానే ఇవన్నీ వేసేసుకుందాం. అట్ ఏ టైం వేసేసుకోవచ్చు ఇవన్నీ. గ్రేవీలోకి లాగా మనకి ఇది బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ జస్ట్ ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనము తగినంత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాము, కొంచెం కలపలేదు, అది అట్లనే ఉంది. ఇప్పుడు దీంట్లోకి మనము టమాటాస్ వేసేసుకుందాం. ఒక్కసారి అంతా స్ప్రెడ్ చేసుకునేసి మూత వేసేసుకుందాం. ఈ మధ్యలో కొంచెము చింతపండు నానబెట్టుకుందాం. మూత వేసేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు. మనకి టమాటాలలో పులుపుదనం ఉంటుంది కాబట్టి కొంచెం ఇంత అయితే సరిపోతుంది. పులుపు ఎక్కువైతుంది అన్నది లేదు, మనం దీనికి తగ్గట్టు మనం ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసేసుకొని జస్ట్ ఇవి ఉంటాయి కదా, ఇవి తీసేసేయాలండి. మ్యాక్సిమం అంతా తీసేసాను, ఉంటే కొంచెం ఉండి ఉండాలి. మొత్తం ఇదంతా తీసి పొట్టు అవసరం లేదండి, దీన్ని మనం తీసేయచ్చు. పొట్టు కూడా పర్వాలేదు ఉంచుకుంటామనేటోళ్ళు ఓకే, లేకపోతే తీసేయాలి. మా ఇంట్లో అయితే తీసేయాలి కాబట్టి నేను తీసేసాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెము తగినంత ఉప్పు వేసేసుకుందాం. ఇంత పడుతుంది మనకి, కారం కూడా వేస్తాం కదా, ఇంత పడుతుంది. ఒక్కసారి మనము ఉప్పు వేసిన తర్వాత ఇట్లాంటి స్మాషర్ ఒకటి తీసుకొని వీటిని అన్నిటికీ ఒక్కసారి స్మాష్ చేసేసుకుందాం. మనకి ఎల్లిపాయలు కానీ, ఆనియన్స్ కానీ, గ్రీన్ చిల్లీస్ కానీ ఒక్కసారి స్మాష్ చేసుకుంటే మనం చేసేది పులుసు కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకోవడం. చూసారు కదా ఈ విధంగా. అట్లా అని మనము గ్రీన్ చిల్లీస్ని ఎక్కువ స్మాష్ చేయకూడదు, మనకు వీలైనంత మాత్రం టమాటోస్నే చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. పులుపు చింతపండు కూడా వేస్తున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు వేసినాము, అట్లనే కారం కూడా వేసుకుందాం. అలానే ధనియా పౌడర్, అట్లనే కొంచెం చింతపండు తీసుకున్నాం కదా, దాని పులుసు కూడా వేసేసుకుందాం. ఇవంతా వేసుకున్నాక ఒక్కసారి కలియబెడదాం. ఇప్పుడు హైలో పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ కూడా మిక్స్ చేద్దాం. అదే చింతపండులో కొన్ని నీళ్లు పోసేసుకొని కొంచెం పలసగా ఉంటే బాగుంటుంది. అద్దిరిపోయే టమాటా పులుసు ఉడికిందంటే అద్దిరిపోయే టమాటా పులుసు. ఈ మన ఈ పులుపుదనానికి కారానికి బ్యాలెన్స్ చేయడానికి చిన్నగా బెల్లం ముక్క వేసుకుందాం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉంచుదాం. బాగా మసులుతున్నప్పుడు మూత తీసేసుకొని దీంట్లో ఇంత బెల్లం ముక్క వేసుకుందాం. జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అదిరిపోయే టమాటా పులుసు మీ ముందుకి. దించే ముందు కొంచెం ఒక క్వార్టర్ స్పూను జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. అంతేనండి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు కొంచెం నూనె పక్కకి తేలుతుంది. అప్పుడు మనం స్టవ్ కట్టేసి దీన్ని ఇమీడియట్గా స్టీల్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఓకేనా? కమ్మ కమ్మని టమాటా పులుసు నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. చప్పబడ్డ నోటు కూడా నోరు కూడా చాలా టేస్టీగా ఒక ముద్ద అన్నం తినగలుగుతాము. జ్వరం వచ్చిన నోటికి అన్నిటికీ. ఇది టమాటా పులుసు అండి. ఈ విధంగా చేసి ఒకసారి చూడండి. Thanks for watching.